Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి హృదయ విదారకమైన ఎపిసోడ్ రాబోతుంది. అసలు ఊహించని పరిణామం చోటు చేసుకుందా? అనవసరంగా మరి వంశీ చేసిన తప్పుకి మరి గగన్ మీదకి రాబోతుందా? అసలు ఏం జరిగింది? తా డ్రింక్ చేస్తున్న శరత్చంద్రని మరి కనబడకుండా షూట్ చేసి పరుగులు తీస్తున్న పరుగు పెడుతున్న వంశీని చూసేసిన గగన్ తర్వాత ఏం జరిగింది? మరి అనూహ్య మలుపుల మధ్య గగన్ మరి వంశీని పట్టుకుంటాడా? పోలీసులకు అప్పచెప్తాడా? అసలు ఏం జరిగింది అన్నది అప్కమింగ్ రివ్యూ ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఎంతో ఆనందాల మధ్య మరి ఇటు శారదా పూర్ణి ఎప్పటికీ వస్తుందా భూమి భూమి అని వేయి కళ్ళతో చూస్తూ ఉండగానే అసలు వచ్చేసినట్టు వీళ్ళింట్లో తింటున్నట్టు ఊహించుకుని ఎన్నో ఊహించేసుకుంటారు ఇద్దరు కూడా. కానీ అదంతా కూడా వాళ్ళ ఊహాజనితమే అనిపిస్తుంది. ఇంకా అసలు మామూలుగా భూమి ఇంకా గగన్ని ఐస్ క్రీమ్ తీసుకురమ్మని చెప్పి పంపించంగానే ఇంకా ఐస్ క్రీమ్ కోసం వెళ్తాడు గగన్. ఇంకా చాలాసేపు అవుతుంది, రాకపోయేసరికి భూమికి మరి శరత్చంద్ర ఫోన్ చేయడం జరిగిపోతుంది కదా. తను చాలా కోపంతో, నేను ఇలా మందు తాగుతున్నాను, నువ్వు నన్ను పిచ్చివాడిని చేసావు, కూతురు నన్ను నమ్ముకున్నాను, కానీ నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయావు, ఇప్పుడు ఆ గగన్తో పాటు ఉన్నావు అని చెప్పి తను గెస్ట్ హౌస్లో ఉన్న విషయాన్ని, తాగుతున్న విషయాన్ని మరి ఫోన్లో చెప్పేసి మళ్ళీ తను తను యాజ్ రీజ్గా తన మందును తను తాగుతూ ఉంటాడు. కానీ తెలుసుకున్న భూమికి గుండె పగిలిపోతుంది. తన తండ్రి తన కా ఎంత కాదనుకున్నా తనకు తెలియదు శరత్చంద్రకి కూతురు అన్న విషయం, భూమికి మాత్రం తెలుసు కదా. కన్న తండ్రి కష్టాల్లో ఉంటే ఏ కూతురు మాత్రం చలించిపోకుండా ఉంటుంది. అసలు గగన్ తన కోసం బయటకు వెళ్ళడన్న విషయమే మర్చిపోయి కారులో నుంచి బయటకు వచ్చేస్తుంది. ఇంకా ఉరుకులు పరుగుల మీద ఆటో పట్టుకుని తన గెస్ట్ హౌస్కి బయలుదేరుతుంది. కానీ గెస్ట్ హౌస్లో మనకి ఏం జరిగిందో ఇప్పుడు మనం చూద్దాం. ఎప్పట్లాగానే మరి వాళ్ళ పని మనిషి వచ్చి, సార్ మీకేమన్నా కావాలా అని చెప్పి అడుగుతాడు. అంటే నాకు వచ్చి ఇవి చాలు, ఇంకేం అక్కర్లేదు, నువ్వు వెళ్ళు అని చెప్పేసి గ్లాస్ మీద గ్లాసు తాగుతూ ఉంటాడు. కానీ అక్కడ అంతకు ముందే మరి చాలా క్రూయల్గా వంశీ శరత్చంద్రని ఫాలో అవుతూ తన గెస్ట్ హౌస్లోకి వచ్చేస్తాడు. శరత్చంద్రని మరి ఎందుకు చంపాలనుకున్నాడో తెలుసు కదా, తన అసలు రంగు బ డైరెక్ట్గా మరి బండారాన్ని చూసేశాడు కదా శరత్చంద్ర. అందువలన వీడు బ్రతికుంటే ఇందుని నన్ను వేరు చేస్తాడు, కాబట్టి వీడు ప్రాణాలతో ఉండకూడదు అని చెప్పి శరత్చంద్రని ఫాలో అవుతూ గెస్ట్ హౌస్లోకి చొరబడతాడు. ఇంకా అక్కడ ఉన్న సర్వెంట్కి డబ్బులు ఇచ్చి పంపించేస్తాడు. ఇక ఆల్రెడీ మొత్తం ఫుల్ మందులో తేలిమూలుకుతుంటాడు శరత్చంద్ర. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత చాలా వెనక్కి నక్కి నక్కి చూస్తూ ఉంటాడు. ఇంకా యాజ్ ఇంకా ఇటు ఇదిలా ఉండగా అపూర్వ ఇంకా ఇంటికి రాలేదేంటి బావా, ఎప్పుడు కూడా టైంకి వచ్చేస్తాడు కదా, ఈరోజేంటి ఆ భూమి వలన మనసంతా పాడు చేసుకున్నాడు, అసలు ఎక్కడున్నాడో ఏంటో ఫోన్ చేద్దామని చెప్పేసి ఫోన్ ట్రై చేస్తూ ఉంటే ఎంగేజ్ ఎంగేజ్ వస్తూ ఉంటుంది. యాక్చువల్గా భూమికి శరత్చంద్ర చేసిన టైంలో మరి అపూర్వ శరత్చంద్రకి చేస్తోంది. ఇలా చేయటం వలన ఎంగేజ్ ఎంగేజ్ వస్తుంటే బావ ఎవరితోనే మాట్లాడుతున్నాడు పిన్ని, చూసి చేస్తాడులే, మనం ఎందుకు కంగారు పట్టం, ఆయన మనసేమీ బాగాలేదు, బాగోకపోతే గెస్ట్ హౌస్కి వెళ్ళి మందు తాగుతారు, కానీ టైంకి వచ్చేస్తారు, నువ్వేం కంగారు పడకలే అమ్మాయి, అల్లుడు గారు ఎప్పుడు ఉన్నదే కదా అని చెప్పేసి గోరింటాకు ఇంకా అపూర్వతో చెప్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా బాగా దిగులు పెట్టేసుకుంటుంది నక్షత్ర. ఏంటో మమ్మీ, నాకు నేను అనుకున్నది అనుకున్నట్టు జరగటం లేదు, నువ్వు నాకు మాట ఇచ్చావు కానీ ఈ మాట ప్రకారం నా పెళ్లి జరుగుతుందని నాకు అనిపించటం లేదు. ఎందుకే తమ్మిని బిమ్మిని చేసో, బిమ్మిని తమ్మిని చేసో, నీ పెళ్ళి నేను జరిపిస్తాను నక్షత్ర అంటే ఇప్పటి వరకు నీ మీద నమ్మకం ఉంది, కానీ ఈ రోజున నువ్వు భూమి విషయం అంతా బయటపెట్టి ఆ గగన్ భూమి ఒక దగ్గర ఉండేటట్టుగా చేసావు అనగానే నీకు తెలియని విషయం అదే, ఆ భూమి వాడి దగ్గరికి చచ్చినా వెళ్ళదు, ఎందుకంటే అది నాకు తెలుసు అని చెప్పేసి అంటుంది. ఏమో మమ్మీ, రేపు మాత్రం అత్తయ్య వాళ్ళింటికి నువ్వు నేను గోరింటాకు వెళ్ళి గగన్ బావతో ఇద్దరిని కూర్చోబెట్టి డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ మాట్లాడాలి, ఏమంటావు? అలాగే లేవే, నువ్వు వెళ్ళి ప్రశాంతంగా పడుకో, మీ డాడీ ఇంతవరకు రాలేదు, నువ్వేమో పెళ్ళి పెళ్ళి అంటావు, నాకంత పిచ్చిగా ఉందంటే అంత పిచ్చిగా ఉంది అని చెప్పి అనగానే గోరింటాకు లోపలికి వెళ్ళి, అమ్మాయి చాలా టెన్షన్లో ఉన్నావు, ఈ జ్యూస్ తాగు అని చెప్పేసి అంటుంది. చాలా thanks పిన్ని, నువ్వు నన్ను అర్థం చేసుకున్నట్టు నక్షత్ర కూడా నన్ను అర్థం చేసుకోవట్లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా పూర్ణి భూమి రూమ్ అంతా అంతకుముందు గగన్ డెకరేట్ చేస్తాడు కదా, ఆ డెకరేషన్ చేసిన రూమ్నంతా కలివిడిగా తిరుగుతూ, అమ్మ భూమి ఇక్కడ ఉంటుంది, అన్నయ్య భూమి రూమ్ పక్క పక్కన ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఎప్పుడన్నా మాట్లాడుకోవాలనిపించినప్పుడు వాళ్ళిద్దరు మాట్లాడుకోవచ్చు, మనం కింద ఉంటాం కాబట్టి మనకే ప్రాబ్లం ఉండదు, ఏమంటావు అనగానే, నిజమే భూమి, నిజమే పూర్ణి, నేను చాలా ఆలో ఆలోచించడం చాలా తక్కువ చేశాను, ఇన్నాళ్ళకి నా కొడుకుకి మంచి రోజులు రాబోతున్నాయి అని చెప్పేసి అనుకునే లోపల పూర్ణి తుమ్ముతూ ఉంటుంది. ఏంటే మీ అన్నయ్యకి మంచి రోజులు వస్తున్నాయంటే నువ్వేంటి తుమ్ముతున్నావు? తుమ్ము పర్వాలేదులే అమ్మా, వాడికి మంచి రోజులు వస్తున్నాయి కాబట్టి నా రూపంలో తెలియచేసింది. కాదే, తుమ్మితే అపశకునం అంటారే పూర్ణి. అపశకునం అంటే?
అంటే ఇక మనం అనుకున్నవన్నీ నెరవేరువు అంటారు. అంటే భూమి ఇంటికి రాదంటావా? వస్తుంది. ఎక్కడికి వెళ్తుంది ఈ అర్ధరాత్రి వేళ? అన్నయ్యతో పాటు మాట్లాడాడంట కదా, వస్తానన్నాడు కదా, నువ్వెందుకు అట్లా లేనిపోయిందంత ఆలోచించుకుంటావు? అది కాదే, ఏమో ఇంటికి వచ్చేంత వరకు నమ్మలేం. మనం కంటి పాపని మనం నమ్మలేని రోజులు. భూమి గగన్ క్షేమంగా ఇంటికి రావాలి. ఎందుకంటే ఆ అపూర్వ మామూలుది కాదే, అది ఏం ప్లాన్ చేసినా గగన్ని భూమిని కూడా ప్లాన్ చేస్తుంది. దాని నుంచి నాకు అందుకే భయం, ఏది నేను నక్షత్ర విషయంలో అందుకే తేల్చటం లేదు అని చెప్పేసి అనగానే, ఏం పర్వాలేదమ్మా, అపూర్వనే పెద్ద తల ఎత్తుకుపై ఎత్తులు పై ఎత్తులేస్తుంది అంటే అన్నయ్య ఏం తక్కువేం కాదు, దాని అంతు చూడగలడు, అన్నయ్యకి ఆ మాత్రం ధైర్యం ఉంది అని చెప్పేసి అంటుంది. అదే కదే నా ధైర్యం, వాడే నా ధైర్యం అని చెప్పేసి అనుకుంటూ ఇంకా రా దేవుడికి దండం పెట్టుకుందాం అని చెప్పి మందిరం దగ్గరికి తీసుకువెళ్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి డ్రింక్ చేస్తున్న సడన్గా అక్కడికి మరి కత్తితో దిగబడిన వంశీ వంశీని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంట్రా నీకు మళ్ళా బుద్ధి జ్ఞానం లేదా? నా గెస్ట్ హౌస్కి వచ్చావా? నీ ముఖం కూడా చూపించకూడదని చెప్పేసి అనుకున్నాను. నువ్వు ఎంత ఎంత నమ్మక ద్రోహివిరా, మా మన నా మేనకోడల్ని నిట్టేట ముంచి ఇంకొక అమ్మాయితో ప్రెగ్నెంట్ చేసి దాన్ని వదిలించుకోవాలని చూస్తున్నావా? ఏమో ఎవరికి తెలుసు, మీ ఇద్దరు కలిసి నా మేనకోడల్ని ఏమన్నా చేయగలుగుతారు. కాబట్టి నిన్ను వదలనురా, నిన్ను జైలుకు పంపించేదాకా వదలను అని చెప్పేసి మీదపడి ఇంకా దగ్గరకు వస్తూ ఉంటాడు. మామయ్య ఇప్పటికైనా చెప్పేది వినండి, నేనేం చెప్తున్నానో వినండి అనగానే, ఏం చెప్తున్నావు అని చెప్పి అనగానే, ఇప్పుడు గనక మీరు నా మాట వినకపోతే సాక్షాత్తు స్వర్గలోకమే కనిపిస్తూ ఉంటుంది అనగానే, నాకు నన్ను బెదిరిస్తున్నావారా, నువ్వు నన్ను నన్ను చంపడం ఏంటి, నిన్నే నేను చంపేస్తాను అని గెస్ట్ హౌస్ పై రూమ్లోకి వెళ్ళి తను గన్ తెచ్చుకోవడానికి గబా గబా వెళ్తూ ఉంటాడు. ఇంకా ఏంట్రా ముసలివాడా, నీకే ఇంత పొగరుంటే నాకెంత ఉండాలి, నేను నిన్ను కాళ్ళ వేళ్ళ బ్రతిమలాడాను, నేను ఇందుకి మోసం చేయనని చెప్పాను, అయినా నువ్వు నన్ను క్షమించట్లేదు, నేనెందుకు ఊరుకుంటానురా, నిన్నే స్వర్గలోకానికి పంపించేస్తాను, అప్పుడు ఎవరికి ఏం చెప్తావో చూసుకో అని చేతికి గ్లౌజులు వేసుకుని ఇంకా ఆ గన్ అనేది తీసుకుని ఇంకా వెంటనే శరత్చంద్రని షూట్ చేసేసి షూట్ చేస్తూ ఉంటే ఒరేయ్ ఒరేయ్ అని చెప్పి అరుస్తూ ఉంటాడు. కానీ తాగిన మైకంలో ఉంటాడు కదా, కుప్పకూలిపోతాడు. ఇంకా అక్కడే ఆ గ్లౌజెస్ అన్నీ తీసేసుకుని పడేసి పరిగెత్తి వెళ్ళిపోతూ ఉంటాడు వంశీ. ఇంకా ఇలా వెళ్ళిపోతూ ఉంటే అక్కడే ఐస్ క్రీమ్ కొనడానికి వచ్చిన గగన్ ఆ రూమ్లో నుంచి బయటకు, ఇది శరత్చంద్ర గారి గెస్ట్ హౌస్ కదా, ఇక్కడి నుంచి వంశీ వస్తున్నాడేంటి, అయినా హడావిడి హడావిడి పరుగులు తీస్తున్నాడేంటి అని చెప్పేసి, అయినా ఈ టైంలో బావగారిని అడిగితే బాగుండదు, అనుమానించినట్టు అవుతుంది, కానీ ఏదో తప్పు చేసినట్టు అనిపిస్తున్నాడు, ఏం తప్పు చేశాడా అని చెప్పి అక్కడే చాలాసేపు చూస్తూ ఉంటాడు. ఇంకా భూమి అదే సమయంలో ఆటోలో మరి అక్కడికి వెళ్తుంది. వెళ్ళంగానే గగన్ ఇంకా భూమిని తీసుకు భూమి దగ్గరికి వస్తాడు. ఇలా భూమి ఏమో శరత్చంద్ర గెస్ట్ హౌస్కి వెళ్తుంది, గగన్ ఏమో తన కార్ దగ్గరికి వస్తాడు. ఈ లోపల మరి చాలా హడావిడి హడావిడిగా తన కారులో వెళ్ళి కూర్చుని ఇంకా వెంటనే ఫోన్ చేస్తాడు వంశీ. నాన్న అనంగానే ఇంకా వెంటనే వాళ్ళ నాన్న వెంకటేషు, ఏంట్రా ఏమైంది, ఎక్కడున్నావు, ఇంతకీ ఇంటికి రాకుండా ఇంత వేళ ఏం చేస్తున్నావు, భార్య ఉందని నీకు పట్టింపు లేదా? నాన్న నేను నేను ఏం చేశావురా చెప్పరా అని చెప్పేసి అనగానే వాళ్ళమ్మ సౌందర్య కూడా, ఏమైందండి, ఎందుకంత కంగారు పడుతున్నారు, మనం మన కొడుకు ఇంటికి రాకుండా రారా అంటే ఏవో కాకమ్మ కథలు చెప్తున్నాడు, ఏదో భయపడుతున్నాడు, వాడు తప్పు చేసినట్టున్నాడు సౌందర్య, తప్ప నా కొడుకు అలాంటిదేం చేయడండి, ఒకసారి వాడితో మాట్లాడు అనగానే, అమ్మా నువ్వే రక్షించాలి నన్ను, నేను రక్షించడం ఏంటి, నేనే నువ్వేం చేసావు, నేను ఆ శరత్చంద్ర గారిని క షూట్ చేశానమ్మా. ఎంత పని చేశావురా, శరత్చంద్రని షూట్ చేయడం ఏంట్రా, అయినా నీకెందుకు అంత పని వచ్చింది అనగానే మరి దారిలో జరిగిన సంఘటనంతా వాళ్ళ అమ్మకి పూసగుచ్చినట్టు చెప్తాడు. ఎంత పని చేశావురా నువ్వు, అర్జెంటుగా నువ్వు మన ఇంటికి వెనక దారి నుంచి వచ్చేసి నిన్ను మీ నాన్నతో నేను కాపాడుతాను అని చెప్పేసి కొడుకుకి భయం భరోసా ఇచ్చి ఫోన్ పెట్టేసి సౌందర్య వెంకటేషు కిచెన్లోకి వెళ్ళి సీక్రెట్గా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఇదిలా ఉండగా గగన్ కారులో కూర్చుని, అమ్మకి చెప్పాను భూమి నువ్వు నిన్ను తీసుకొస్తున్నానని, వాళ్ళు నిన్ను సడన్ సర్ప్రైజ్ చేయడానికి ఎన్ని రకాలుగా ఆలోచిస్తున్నారు, నిజంగా అమ్మ పూర్ణి నువ్వంటే చాలా ఇష్టం భూమి అని వెనక్కి తిరిగి కోన్ ఐస్ క్రీమ్ ఇవ్వబోతూ ఉంటే సీట్లో భూమి మిస్ అయిపోతుంది. భూమి ఏంటి ఎక్కడికి వెళ్ళావు, భూమి భూమి అని చెప్పి ఇంకా సవా లక్ష అనుమానాలు వస్తూ ఉంటాయి గగన్కి. ఆ అపూర్వ ఏమైనా మిస్ చేసిందా, భూమి నాకు ఫోన్ చేయకుండా వెళ్ళదే అని చెప్పేసి అనుకుంటూ చూస్తూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి పరిగెత్తుకుంటూ ఇంకా లైట్ వేసి లోపలికి రాగానే రక్తపు మడుగులో కుప్పకూలిపోయున్న శరత్చంద్రను చూసి వెంటనే షాక్ అయిపోతుంది. నాన్నా అని చెప్పి దగ్గరకు వెళ్ళి ఇంకా ఒక్కసారిగా ఏమైంది నాన్న, లేవండి నాన్న అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇంకా శరత్చంద్ర ఉలుకు పలుకు లేకుండా అలా కోమలోకి వెళ్ళిపోతాడు. బోలెడంత బ్లడ్ పోతుంది కదా. ఇంకా ఇలా వెనక్కి తిప్పి ఇలా చూస్తుంది, అక్కడంతా బ్లడ్, మొత్తం గన్ను. నాన్నంతలో నాన్నే కాల్చుకున్నారా, ఏం జరిగింది నాన్నా నాన్నా అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా భూమి భూమికి గగన్ ఫోన్ చేస్తూ ఉంటాడు. భూమి ఎక్కడున్నావు భూమి, నీకోసం వచ్చాను. గగన్ గారు గగన్ గారు అని చెప్పి గట్టి గట్టిగా బోరు బోరున ఏడ్చేస్తూ ఉంటుంది. భూమి నువ్వెక్కడున్నావు, నాకు భయం వేస్తుంది, చెప్పు, ఎందుకు ఏడుస్తున్నావు, అయినా కార్లో కూర్చున్నా నువ్వు ఎక్కడికి వెళ్ళావు, మీరు అర్జెంటుగా శరత్చంద్ర గారి గెస్ట్ హౌస్ దగ్గరికి వచ్చేస్తారా? నేను అక్కడే ఉన్నాను అని చెప్పి అనగానే సరే వస్తున్నానుండు అని చెప్పి ఫోన్ పెట్టేసి గగన్ పరిగెత్తుకుంటూ ఇంకా కారులో కూర్చుని డ్రైవ్ చేసుకుంటూ గెస్ట్ హౌస్ దగ్గర ఆపి ఇంకా భూమి చెప్పినట్టే గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్తాడు. ఇంకా భూమి కన్నీరు మున్నీరుగా తండ్రి మీద పడి ఏడుస్తూ ఉంటుంది. తనకి ఇలాంటి పరిస్థితి ఎలా వచ్చింది, ఎవరు చేశారు, నాన్నకి నచ్చని వాళ్ళు ఎవరు అని చెప్పేసి అనుకుంటూ ఏడుస్తుంటే భూమిని చూసి వెంటనే గగన్ షాక్ అయిపోతాడు. ఏంటి భూమి ఇదంతా ఏంటి? పదండి గగన్ గారు హాస్పిటల్కి తీసుకెళ్దాం నాన్న అని చేయి పట్టుకుని చూడంగానే కోమాలోకి వెళ్ళిపోయి ఎక్కడో ఉంటుంది హార్ట్ బీటు. ఇంకా వెంటనే హాస్పిటల్కి తీసుకుని బయలుదేరిపోతారు ఇంకా భూమి గగన్లు. ఇంకా ఇదిలా ఉండగా చాలాసార్లు మరి అపూర్వ శరత్చంద్రకి ఫోన్ చేస్తూ ఉంటుంది. కానీ ఫోను ఇంకా స్విచ్ ఆఫ్ అయిపోతుంది చాలాసేపటికి. ఇంకా అలా అయ్యేసరికి కంగారు మొదలవుతుంది. బావేంటి రాలేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టరు అని చెప్పేసి కంగారు కంగారుగా ఇంకా కేపీ, చెర్రీ, మీరా అందరూ కూడా రూమ్లో కూర్చోగానే కేపీ అంటే ఏంటి అపూర్వ గారు, మీ బావగారు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, నాకేదో కంగారుగా ఉంది. కంగారు ఎందుకండి, ఆయన వస్తారులేండి అని చెప్పాను. కానీ చెప్తున్నాను కదా కేపీ, ఎప్పుడు మీ బావగారిది స్విచ్ ఆఫ్ రాదు, నాకెందుకో కంగారుగా ఉంది, కొంచెం ఆయన కోసం ఎంక్వైరీ చేయవా అని చెప్పి అనగానే ఇంకా చెర్రీ చెర్రీ ఇంకా కృష్ణప్రసాద్ వెంటనే మీరేం కంగారు పడకండి, బావగారు నేను తీసుకొస్తాను అని చెప్పేసి ఇంకా ఇద్దరు బయలుదేరుతారు. ఇంకా ఇదిలా ఉండగా ఇదిలా ఉండగా మరి చెర్రీ భూమి ఎక్కడుందో అసలు ఏమైపోయిందో అని తెలుసుకోవాలని చెప్పి ఇంకా వెంటనే కృష్ణప్రసాద్ ఒక నిమిషం ఆగి శారదకి ఫోన్ చేస్తాడు. శారద, ఏమండి మీరేం కంగారు పడకండి, భూమిని గగన్ తీసుకొస్తానన్నాడు, దారిలోనే ఉన్నారు, వచ్చిన తర్వాత మీకు ఫోన్ చేస్తాను. సరే శారద, ఖచ్చితంగా నాకు చెయ్యి అని చెప్పేసి ఇంకా అంతా వెరిఫై చేస్తూ ఉంటారు ఇద్దరూ కూడా. ఇంకా ఎక్కడా కూడా కనిపించకపోయేసరికి డైరెక్ట్గా నాన్న ఎప్పుడు మామయ్య గెస్ట్ హౌస్కి వెళ్తారు, గెస్ట్ హౌస్కి వెళ్దాం అని చెప్పేసి గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్ళంగానే అక్కడ చాలామంది జనాలు గుమికూడి ఉంటారు. ఇంకా అందరూ తలా రకంగా మాట్లాడుకుంటూ ఉంటారు. చాలా పెద్ద బిజినెస్ మ్యాన్ శరత్చంద్ర గారిని ఎవరో షూట్ చేశారంట అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ఇంకా గగ ఒక్కసారిగా కృష్ణప్రసాద్ చెర్రీ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ఇలా జరిగిందా అని చెప్పి ఇప్పుడే హాస్పిటల్కి తీసుకెళ్లారు అని చెప్పేసి అనగానే ఇంకా వెంటనే చెర్రీ గగన్కి ఫోన్ చేస్తాడు. గగన్ వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంట్రా చెర్రీ, మావయ్యని ఎవరో షూట్ చేశారంట అనగానే, నేనున్నాన్రా, నేనే హాస్పిటల్ తీసుకొచ్చాను. ఏ హాస్పిటల్ అన్నయ్యా అనగానే ఇంకా కృష్ణప్రసాద్ చెర్రీ హాస్పిటల్కి బయలుదేరుతారు. ఇంకా ఇలా ఉండగా శరత్చంద్ర గారిని హాస్పిటల్ తీసుకెళ్ళంగానే ఇంకా డాక్టర్ గారు ఏమైంది, ఎవరైనా అని చెప్పి అడుగుతుంటే డాక్టర్ అన్ని వివరాలు నేను ఇస్తాను, అతనికి మీరేమవుతారు అని ఇలా అడుగుతూ ఉంటే ఇంకా భూమి నా తండ్రి అని చెప్పి సంతకం పెట్టి హాస్పిటల్లో అడ్మిట్ చేపిస్తుంది. ఇంకా లోపలికి తీసుకువెళ్ళి అన్ని స్కాన్లు అన్నీ చేయాలి. అతను చనిపోయారా అనడానికి లేదు, కోమాలోకి వెళ్ళిపోయారు పేషెంట్, అర్జెంటుగా అతన్ని సర్జరీ చేయాలి అని చెప్పి ఉరుకుల పరుగుల మీద హాస్పిటల్లో తీసుకెళ్ళి అడ్మిట్ చేస్తారు. ఇంకా బయటనే ఐసీయూ దగ్గర నించుని ఎదురుచూపులు చూస్తూ ఉంటారు గగన్, భూమి. ఇంకా హాస్పిటల్కి చెర్రీ కృష్ణప్రసాద్ రాగానే వెంటనే భూమి మామయ్య మామయ్య అంటూ కృష్ణప్రసాద్ని పట్టుకుని ఏడ్చేస్తూ ఉంటుంది. అమ్మ భూమి, ఇది ఎలా జరిగింది, ఎవరు తెలీదు మామయ్య, నాకు నాన్న ఫోన్ చేసి నేను బాధపడుతున్నానని చెప్పి అంటే పరిగెత్తుకుంటూ వెళ్ళాను మామయ్య, అప్పటికే రక్తపు మడుగులో ఉన్నారు, గగన్ గారికి ఫోన్ చేస్తే వచ్చారు, తీసుకొచ్చాం మామయ్య అనగానే ఇంకా చెర్రీ గగన్లు కూడా పక్కకు వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా కానీ గగన్కి ఒక్కటే అనుమానం, ఆ వంశీ అసలు మామయ్య దగ్గరికి ఎందుకు వచ్చాడు, అక్కడి నుంచి పరిగెత్తుతూ ఎందుకు వెళ్ళాడు, దీని అందరికీ కారణం వంశీనా, అసలు వంశీని పట్టుకుంటే మనకి విషయాలు తెలుస్తాయి కదా అని చెప్పేసి వంశీ ఫోన్కి చాలాసార్లు ట్రై చేస్తూ ఉంటాడు. కానీ వంశీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా కిచెన్లోకి వెళ్ళి మరి వెంకటేష్ సౌందర్య మాట్లాడుకుంటూ ఉంటే బయట నుంచి ఇందు, ఏం మామయ్య అత్తయ్య ఆయన ఇంకా రాలేదు, ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, మీకేమన్నా చెప్పారా? ఆయన చెప్పారు, నువ్వు వెళ్ళి పడుకో, మేము చూసుకుంటాంలే, వచ్చాక వస్తాడులే అనగానే ఇంకా సరే అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా చాలా దొంగతనంగా వీధి బయట నుంచి గోడ దూకి కిచెన్లోకి వస్తాడు. నాన్న ఎంత పని చేశావురా, ఈ చెంప ఆ చెంప ఈ చెంప వాయిస్తాడు ఇంకా వెంకటేషు. వెంటనే సౌందర్య, ఏంటండి వాడేదో వాడు చెప్తున్నా వినిపించుకోకపోతే ఏదో చేశాడు, వాడిని ఎలా కాపాడాలన్న చూడాలి కానీ వాడు ఇంకా వాడిని టెన్షన్ పెడతారేంటి? ఏంటి టెన్షన్ పెట్టేది, ఒక మనిషిని బతికున్నాడో చచ్చాడో తెలీదు, ఒక హంతకుడు అయ్యాడు, అయినా వీడికి ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, లక్షణమైన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, ఇంకా వీడికి ఏంటి ఆ చెడు తిరుగులు, ఆ చెడు తిరుగులు తిరిగి వేరే అమ్మాయి కోసం లక్షణంగా ఉన్న ఒక పెద్ద ఆయన్ని కాల్చేస్తాడా? అసలు వీడికి ఎవరిచ్చారా హక్కు? ఏమండి తెలిసి చేశాడో తెలియక చేశాడో తప్పు జరిగిపోయింది, ఇప్పుడు మన కొడుకుని కాపాడుకోకపోతే వాడికి జైలు శిక్ష పడుతుంది, ఏదో రకంగా చేసి నా కొడుకుని కాపాడండి అని చెప్పి అనగానే సరే సరే నువ్వైతే ఈ గదిలోనే ఉండరా, ఎక్కడికి వెళ్ళొద్దు అని చెప్పేసి ఇద్దరు కూడా తాళం పెట్టి బయటకు వస్తారు. ఇంకా ఏం చేయాలో ఏం పాలుపోదు. అలాగే రాత్రంతా కూర్చుని ఉంటారు. ఇంకా ఇదిలా ఉండగా శారద పూర్ణి ఇంతకీ అంతకీ రాకపోయేసరికి గగన్కి ఫోన్ చేస్తుంది శారద.
ఏంటి ఏం నాన్న ఇంతవరకు రాలేదు, ఏమైందిరా, ఎక్కడున్నారు మీరు? అమ్మా నేనిప్పుడు హాస్పిటల్లో ఉన్నాను. ఏమైంది? భూమిక నీకని ఏమైనా అయిందా? మా ఇద్దరికి ఏం కాలేదు, కానీ నేను చెప్తాను విను, కంగారు పడకు, నేను మార్నింగ్ వస్తాను. ఏమైందో చెప్పరా, చెప్పకపోతే నాకు కంగారుగా ఉండదా అనగానే శరత్చంద్ర గారిని ఒంట్లో బాగాలేదు, ఆయన్ని హాస్పిటల్లో అడ్మిట్ చేశాము, నీకంతా నేను మార్నింగ్ వచ్చి చెప్తాను కదా అని చెప్పేసి, ఓహో భూమి వచ్చేసిందని ఆయన ఏమైనా కొత్త నాటకం మొదలు పెట్టాడా? ఆయన ఎప్పుడు అంతేరా, వాళ్ళదే స్వార్థం చూసుకుంటూ ఉంటారు. అప్పుడు నా విషయంలో కూడా ఇలాగే చేశాడు, ఇప్పుడు నీ విషయంలో కూడా ఇలాగే చేస్తున్నాడు, ఆయన నమ్మడానికి లేదురా, వదిలేసి మీరు వచ్చేసేయండి అని చెప్పి అనగానే, ప్లీజ్ అమ్మా నువ్వు నా మాట నమ్ము, నేను వస్తానని చెప్పాను కదా అని చెప్పేసి చెప్తాడు. ఇంకా శారద, పూర్ణి మనం ఇప్పుడు మనం డిసప్పాయింటే, భూమి భూమి గగన్ హాస్పిటల్కి వెళ్ళారంట, ఏంటమ్మా ఆయన అసలు ఏమనుకుంటున్నాడు అని చెప్పేసి అనగానే, సరే మనం పడుకుందాం, రేపు పొద్దుటే వస్తారట కదా అని చెప్పేసి ఇంకా నిద్రపోతూ ఉంటారు. అపూర్వ ఇంకా నక్షత్ర గోరింటాకు కంగారు పడుతూ ఉంటారు. కృష్ణప్రసాద్ వెళ్ళి ఇంతసేపు అయినా ఫోన్ రాలేదు, అసలు ఏంటి అని చెప్పి అనగానే ఇంకా అపూర్వని కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇంకా ఆ విషయం చెప్తే అపూర్వ తట్టుకోలేదని చాలాసేపు ఫోన్ లిఫ్ట్ చేయకుండా అలాగే మెసేజ్ పెడతాడు, నేను ఫోన్ చేస్తాను అని చెప్పి. ఇంకా ఎందుకమ్మాయి కంగారు పడతావు, అందరూ ఒకే చోటు ఉన్నారు కదా, ఏం పర్వాలేదులే ఉండు అని చెప్పి అనగానే, ఇంకా పిన్ని నిజంగానే బావకేం కాలేదు కదా, కానీ ఆయన భూమి అంటే ఎక్కువ ఇష్టపడ్డారు, భూమి మీద చాలా ప్రేమను పెంచుకుంటున్నారు, తను తట్టుకోలేక ఏమన్నా ఎలాంటి నిర్ణయం తీసుకున్నాడో ఏమో కంగారుగా ఉంది. డాడీకి ఆ భూమి అంటే ఎందుకు మమ్మీ అంత ప్రేమ, కన్న కూతురు నేనున్నాను కదా, నా మీద లేనంత ప్రేమ దానికోసం ఎక్కడికో వెళ్ళిపోవడం ఏంటి, అసలు ఏమనుకుంటున్నారు డాడీ? మనం చూపిస్తున్నాం ప్రేమ, మన మీద అంతే ఉండ. నీ డాడీకి నువ్వంటే కూడా ఇష్టమే నక్షత్ర, కానీ ఆ భూమి అంటే ఎందుకో అది దేవుడు కలిపిన బంధమో ఏ బంధమో తెలీదు, ఆ భూమి అంటే కూడా ఇష్టపడుతున్నాడు అని చెప్పేసి అనగానే ఇంకా సర్లే నాకు నిద్ర వస్తుంది మమ్మీ, నేను వెళ్ళి పడుకుంటాను. సరే పడుకో అమ్మా అని చెప్పేసి అనగానే ఇంకా వెంటనే కొంచెం అయిన తర్వాత కృష్ణప్రసాద్ నుంచి అపూర్వకి కాల్ వస్తుంది. అపూర్వ గారు మీరు మిడ్ ప్లస్ హాస్పిటల్కి బయలుదేరండి. కేపీ ఏమైంది అనగానే ఏం జరగలేదు మీరు రండి అని చెప్పి అనగానే ఇంకా గోరింటాకును తీసుకుని కార్ డ్రైవ్ చేసుకుని మిడ్ ప్లస్ హాస్పిటల్కి వెళ్ళిపోతుంది. వెళ్ళంగానే ఇంకా అక్కడ శరత్చంద్ర గారి పరిస్థితిని చూసి ఒక్కసారిగా కన్నీరు మున్నీరుగా, బావా బావా నీకేమైంది బావా, ఎందుకు ఇట్లా జరిగింది, ఎవరు, ఏమైంది కేపీ అని చెప్పి ఇంకా కుప్పకూలిపోతుంది అపూర్వ. ఇంకా గోరింటాకు వెంటనే అపూర్వ నువ్వు ఏం భయపడకు, ఏం కాదులే, ఏం కాదు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. మరి ఇంకా అసలు విషయం తెలుసుకున్న గగన్కి అక్కడి నుంచి బయటకు వచ్చి ఎలాగైనా సరే వంశీని కలవాలని చెప్పేసి అనుకుంటాడు. వంశీ ఫోను స్విచ్ ఆఫ్ వస్తుంది. కానీ ఏదో జరిగింది. వంశీకి మామయ్యకి మధ్య ఏం జరిగిందో తెలుసుకోవాలి. అసలు వంశీకి మామయ్యని ఇలా చేయాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి అనుకుంటూ, కానీ ఇప్పుడు వంశీదే తప్పని చెప్పి నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి తన మీద కేసు పెడితే హిందూ జీవితం హిందూ జీవితం ఏమవుతుంది? కాబట్టి ఆచితూచి అడుగులు వేయాలి. ఈ విషయంలో ఏం చేసైనా సరే విషయం తెలుసుకోవాలి అనుకున్నాక ఇంకా అపూర్వ సీరియస్గా వచ్చి భూమి దగ్గరకు వచ్చి, హాహాహా ఏమి నటిస్తున్నావే, నిన్నటి వరకు నాన్న నాన్నానని ఇప్పుడు ఆ గగన్తో నా బావని చంపించబోయావా? నీ చేతులు ఎలా వచ్చాయి? నీ చేతులు విరిగిపోను, నా బావని నన్ను దూరం చేయాలని చూసావా? నిన్ను మామూలుగా వదలనే భూమి. అయ్యో అపూర్వ గారు ఏం మాట్లాడుతున్నారు? నేను గగన్ గారు చంపించడం ఏంటి? అసలు మీరు మన్ మైండ్ ఉండే మాట్లాడుతున్నారా? మేము తీసుకొచ్చి టైంకి హాస్పిటల్లో జాయిన్ చేసాం, నాన్నని ప్రాణాలు పోకుండా కాపాడగలుగుతున్నాం. ఇప్పుడు ఇంకా ఆ కొన ఊపిరి ఉంది అన్నా కానీ అది మా మా కారణంగానే. గగన్ గారిని అన్నావంటే నువ్వు పురుగులు పట్టిపోతావు అని చెప్పేసి అంటుంది. అవునే, అన్నీ అలాగే అంటావు. నీ ప్రేమకు అడ్డం వచ్చారని, నీకు ఇంట్లో స్థానం లేదన్నారని ఇంత పనికి ఒడిగడతావా అనగానే స ఇంకా కృష్ణప్రసాద్, అపూర్వ గారు ఇంకా మీకు బుద్ధి రాలేదా? అసలు ఏమనుకుంటున్నారు? భూమి కోసం గగన్ కోసం అంత దిగజారుడుతనంలోకి వెళ్ళిపోలేదు. మీలాగా హత్యలు కార్పణ్యాలు చేసి ఎవరినో ఉద్ధరించట్లేదు అనగానే కేపీ, అవును కేపీనే మాట్లాడుతున్నాను. ఏ నువ్వే చేయించొచ్చు అనొచ్చుగా, కావాలనే ఈ నాటకం ఆడుతున్నావు అనుకోవచ్చు కదా. కేపీ ఎన్ని దుర్మార్గాలైనా చేస్తుంటానేమో, అది మా బావ కోసం, కానీ మా బావని నేను పొట్టను పెట్టుకోవాలనుకోలేదు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. మరి అందరూ అలాగే అనుకోవాలా పూర్వగారు? నీకు మీకు బాధ వచ్చిందని చెప్పి ఇతరుల మీద నింద వేస్తే వాళ్ళు ఏమవుతారో కూడా ఆలోచించరా మీరు అని చెప్పి అనగానే ఇంకా భూమి చాలా కోపం వస్తుంది. నా నాన్నని నేను చంపుకుంటానా? అసలు ఏమనుకుంటున్నావు? ఇప్పటికే తల్లి లేక అల్లాడిపోతున్నా నేను, నా నాన్నకి దూరం కాకూడదు అని చెప్పి అక్కడే పక్కన వినాయకుడి విగ్రహం ఉంటే వెంటనే అక్కడికి వెళ్ళి, నా గణేష, నా నాన్నకి ఏం కాకూడదు, నాన్న ప్రాణాలు సేఫ్గా ఉండాలి, నాన్నని గగన్ గారిని కలపాలనుకున్నాను, కానీ ఇలా అకస్మాత్తుగా జరుగుతుందని కలలో కూడా ఊహించలేదు. అసలు ఎందుకు ఇలా జరిగింది? నాన్న మీద ఎవరికి ఎంత కోపం అని చెప్పేసి కన్నీరు మున్నీరుగా దేవుడి ఫోటో దగ్గర కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా గగన్ అప్పుడే వచ్చి, భూమి ఇది తాగు అని చెప్పేసి ఇస్తాడు. నాకేం వద్దు, నాన్న కోలుకు నాన్నకు స్పృహ వచ్చిందని చెప్పేంతవరకు నేను ఏం తినను గగన్ గారు అని చెప్పేసి అంటుంది. ఇలాగే ఉంటే నువ్వేమవుతావో తెలుసా, ప్లీజ్ ఇక్కు ఇది తాగు అని చెప్పేసి వాటర్ పట్టిస్తూ ఉంటాడు. భూమికి చాలా చేతులు కాళ్ళు వణికిపోతూ ఉంటాయి. పాపం తల్లి లేక తండ్రి తండ్రిని బయటకి చెప్పుకోకపోయినా కన్న ప్రేమతో విలవిల్లాడిపోతూ ఉంటుంది భూమి. ఇంకా గగన్కి ఎన్ని ఆలోచనలు వస్తూ ఉంటాయో. మరి వంశీని ఇంటికి వెళ్ళి కాలర్ పట్టుకుని లాక్కొచ్చి నిజం చెప్పించి పోలీస్ స్టేషన్లో పెట్టిస్తాడా? అసలు మరి ఇందు కోసం గగన్ తీసుకున్న సంచలన నిర్ణయం ఏంటి? ఇందు జీవితం ఒక పక్క, మరి ఒక పక్క శరత్చంద్ర గారి ప్రాణం, మరొక పక్క వంశీ. మరి గగన్ ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు అన్నది అప్కమింగ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.